జగనన్నకు చెబుదాం స్పందనలో వచ్చే అర్జీలను నిర్దేశిత గడువులోపు పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ్ అధికారులకు సూచించారు. స్థానిక కలెక్టర్ కార్యాలయంలోని తిక్కన ప్రాంగణంలో సోమవారం జరిగిన జగనన్నకు చెబుదాంలో collector M Harinarayan, joint collector Sethu Madhavan, D R O Lavanna, Z P C E O Kannamanaidu ప్రజల నుండి అర్జీలు స్వీకరించి సంబంధిత అధికారులకు అందజేసి త్వరితగతిన అర్జీదారులు సంతృప్తి చెందే విధంగా పరిష్కారం చూపాలన్నారు. జగనన్నకు చెబుదాం స్పందనలో వచ్చే అర్జీలను నిర్దేశిత గడువులోపు పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ్ అధికారులకు సూచించారు. స్థానిక కలెక్టర్ కార్యాలయంలోని తిక్కన ప్రాంగణంలో సోమవారం జరిగిన జగనన్నకు చెబుదాంలో collector M Harinarayan, joint collector Sethu Madhavan, D R O Lavanna, Z P C E O Kannamanaidu ప్రజల నుండి అర్జీలు స్వీకరించి సంబంధిత అధికారులకు అందజేసి త్వరితగతిన అర్జీదారులు సంతృప్తి చెందే విధంగా పరిష్కారం చూపాలన్నారు.